Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే చెప్పారు కదా. ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నవారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే పద్దెనిమిదో తారీఖు ఆగస్టు నెల గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చండి. దాంతోపాటు ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున పొందడానికి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఏకంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయని. ఇంకొక విషయం ఏంటంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి మనం అయితే వింటున్నామండి. అసలు వాస్తవంగా ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే రెండు వేల రూపాయలు, ఇంకొకటి మూడు వేల రూపాయలు వచ్చేసి వికలాంగులకైతే ఇస్తున్నారండి. అప్పటికే చాలా వరకు అయితే బడ్జెట్ అయితే అయిపోతుందని గతంలో ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. అయినా సరే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఆరు వేల పదహారు రూపాయలు, ఇంకొకటి నాలుగు వేల పదహారు రూపాయలు అంటే గతంలో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వెయ్యి కోట్లు అవుతుంటే ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు అయితే అవుతాయండి. ఎందుకంటే దానికి డబల్గా మనకైతే చేయడం అయితే జరిగింది కదా. వాస్తవంగా డబ్బులు వస్తాయంటే ఇప్పుడున్న ఎవరైతే రాజకీయ నాయకులు అయితే ఉన్నారో వాస్తవంగా డబ్బులు అయితే అందచేస్తాం, మా పార్టీ తరఫున ఏదైతే గ్యారంటీ పథకాలు అయితే ఇచ్చామో అవన్నీ చేయబోతున్నట్టు మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా, దాంట్లోనే ఈ ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభించామని మనకైతే నాయకులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో మూడు లక్షల మంది అయితే ఉన్నారండి. ఈ ఆగస్టు నెల నుంచి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుగా అయితే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో దీంతోపాటు ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మనమైతే మన ఛానల్ తరపున ఒక వీడియో అనేది తీసుకొస్తున్నాం. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.